హలో అండి, welcome to our channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను వినాయక చవితికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. వినాయక చవితి ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకుని వస్తారు. గణపతిని నియమనిష్టలతో పూజిస్తారు. చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది పండగ హడావిడిలో పూజకు కావలసిన కొన్ని వస్తువులను మరిచిపోతారు. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకునికి పూజలో కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇంటికి మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలు అందుకునే వినాయకుడిని త్వరలో నీటిలో నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణానికి అనుకూలమైన మట్టితో చేసిన వినాయకుడిని విగ్రహాన్ని తీసుకుని రండి. వినాయకుడి విగ్రహానికి తొండం ఎడమవైపు తిరిగిన విగ్రహం అయితే అదృష్టంతో పాటు సక్సెస్ కూడా మన చేతికి వస్తుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా పనులు జరిగిపోతాయి. దేవుని స్థానం భక్తుల కంటే పైనే ఉంటుంది. కనుక వినాయకుడిని నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించవలసిన స్థలం శుభ్రంగా ఉండాలి. పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు 2 సిద్ధం చేసుకోండి. ఒకటి కలసానికి, ఒకటి దేవునికి కొట్టడానికి. కలసం ఆనవాయితీ లేని వారికి ఒక కొబ్బరికాయ సరిపోతుంది. అగరవత్తులు, దీపారాధనకు ఆవు నెయ్యి కానీ నూనె కానీ తెచ్చుకోవాలి. ఉసిరి, జమ్మి, జామ ఇలా 21 రకాల ఆకులను తెచ్చుకోవాలి. పీఠం మీద ఎర్రటి వస్త్రాన్ని పరచి వినాయకుడిని ప్రతిష్ఠించాలి. మామిడాకులతో తోరణాలు కట్టుకోవాలి. వినాయక చవితి పూజలో దర్భలు తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనవి. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, అరటిపండ్లు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, దీపారాధన కుందులు, ఆవు నెయ్యి, నూనె దీపారాధన ఒత్తులు, వినాయకుని ప్రతిమ, 21 రకాల ఆకులు భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా గణపతికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టం. కనుక వీటిని తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించండి. బెల్లం తాలికలు కూడా నైవేద్యంగా పెట్టాలి. పాలవెల్లి ఆనవాయితీ ఉన్నవాళ్ళు పాలవెల్లిని కొని తెచ్చుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలవెల్లిని విఘ్నేశ్వర స్వామి పైన వచ్చేలా వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పండ్లు అందంగా అలంకరించుకోవాలి. కుడుములు, ఉండ్రాళ్ళు, తాలికలు కాకుండా మీరు మీ శక్తిని బట్టి స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. పూజలో గరికెతో అలంకరించుకోవాలి స్వామివారిని. అలాగే పిల్లలు పుస్తకాలకి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తికి రాయాలి. రాసి పూజ దగ్గర పెట్టుకోవాలి పుస్తకాలు. వినాయకుడిని పూజించి వ్రతకథ చదువుకొని ఆ అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఇలా పూజ చేసి అక్షింతలు తలపై వేసుకోవడం వలన పొరపాటున ఆ రోజు చంద్రుడిని చూసినా నీలాపనిందలు దరిచేరవు. పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజున 21 రకాల పత్రితో పూజిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. యాలకుల మాల మీ పిల్లల చేత వినాయకుని మెడలో 11 గాని 21 గాని ఈ సంఖ్యలో దండగా చేసి వినాయక చవితి రోజున వేయించండి. మీ పిల్లలకు ఆరోగ్యపరంగా, విద్యాపరంగా చాలా బాగుంటారు. Thank you for watching అండి. Please like, share and subscribe.